చాలా కష్టపడుతున్నాం. నేను ఎంతో మందిని కలిసిన ఆరోగ్యం బాగాలేదమ్మా బాగాలేదమ్మా చేర్చుకోలేకుండామమ్మా అని. మీరు ఒకరా కొంచెంసేపు ఆగించాలి. జగనన్న వస్తే ఏం చెప్పినారు? ఆరోగ్యశ్రీ కింద వెయ్యి రూపాయలకు మించి ఏం ఖర్చు అయినా సరే ఆరోగ్యానికి ప్రభుత్వమే భరిస్తుంది. ఆరోగ్యశ్రీ కార్డు మనం ఉత్త ఆంధ్ర రాష్ట్రంలో కాదు, కర్ణాటకకు పో, తమిళనాడుకు పో, మహారాష్ట్రకు పో, అంటే బెంగళూరులో చూపించుకో, మెడ్రాస్ లో చూపించుకో, ముంబైలో చూపించుకో, ఎక్కడ చూపించుకున్నా మనకు వెయ్యి రూపాయల పైన ఏం ఖర్చు అయినా ప్రభుత్వమే భరిస్తుంది ఆరోగ్యశ్రీ కింద. ఇంకా నాలుగోది మనం అనుకున్నాం ఆడోళ్లకు కొంచెం ఆర్థిక స్వాతంత్రం. మనం ప్రతిదానికి ఇంకొకరిని డబ్బులు అడగకుండా మనకు మన స్వాతంత్రం ఉంటే బాగుంటుంది అనుకుంటాం కదా, అవునా కాదమ్మా? డ్వాక్రా వాళ్ళందరూ మనం అదే కదా అనుకుండేది, అందుకనే కదా మనం పొదుపు సంఘాల్లో చేరేది. రవణ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినాడు, మీకు రుణాలు మాఫీ చేస్తాడన్నాడు. మాఫీ చేసినాడా? మాఫీ చేసినాడా? మాఫీ చేయలే, మాఫీ చేయలే. దాని మీద వడ్డీలు పెరిగిపోయినాయి. పద్నాలుగు నుండి వడ్డీ రూపాయి కట్టాలి, ఆ వడ్డీలన్నీ పెరిగి పెరిగి ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి, వడ్డీలు పెరిగినాయి. జగనన్న ఏం చెప్పినాడు? ఎన్నికల రోజుకు అంటే ఏప్రిల్ పదకొండో తారీఖు పొదుపు సంఘాల రుణాలన్నీ ఎంతైతే ఉంటాయో వాటన్నింటినీ నాలుగు దఫాలలో మొత్తము మాఫీ చేస్తామన్నారు. జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా మనము? జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా? chandrababu మాట నమ్మచ్చా? నమ్మకూడదు, నమ్మలేము, మోసం చేస్తాడు ఆయన. జగనన్న ఎప్పుడు మహిళల పక్షపాతి. ఆడోళ్ళు ఇంట్లో కష్టపడకూడదని ఎప్పుడు మా మామ చెప్తా ఉండేటోళ్ళు, ఆడోళ్ళు సంతోషంగా ఉండాలా ఇంట్లో ఎప్పుడు అని. జగన్ సార్ ఏం చెప్పినాడు? అందుకనే ఇల్లు కట్టించడమే కాకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరుతో పెట్టిస్తారన్నాడు? ఆడోళ్ళ పేరుతోనే, ఆడోళ్ళ పేరుతోనే ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇంతవరకు మనకు పట్టాలు ఇచ్చినారా? మన ఇళ్ళకు మనకు పట్టాలు ఇచ్చినారా? జగనన్న మన ఇళ్ళకు మనకే పట్టాలు ఇస్తానన్నాడు. ఆ పట్టాలు తీసుకొని మనం అవసరమైతే బ్యాంకులకు పోయి లోన్ పెట్టుకొని లోన్ తెచ్చుకోవచ్చు. అది మొదటిది. రెండోది, మన పిల్లలకు చదువు కావాలనుకుంటాం కదా మనమంతా, అనుకుంటాం కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఏమన్నా వచ్చిందా? ఫీజు రీం మనం పిల్లల్ని పెద్ద చదువులకు పంపాలంటే ఏం చేస్తున్నాం మనము? అప్పులు చేసుకుంటున్నాం. కష్ట కష్టపడితే ఆస్తులు అమ్ముకుంటున్నాం, అవునా కాదా? కష్టపడుతున్నాం కదా. జగన్ సార్ ఏం చెప్పినాడు మా మనకు? జగన్ సార్ ఏం చెప్పినాడు మనకు? కేజీ నుండి పీజీ వరకు పిల్లలకయ్యే చదువులకయ్యే ఖర్చు ఎంత ఖర్చు అయినా సరే మీరు చదివి.
హోల్సేల్ తెచ్చుకుంటాము ఇక్కడ కంతులు మాట్లాడుకుంటాం.
చెప్పినాడు వ్యాపారాలు కూడా.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి.
ఒకటి జగన్ సార్కు, ఒకటి అవినాష్ సార్కు.
రెండు ఓట్లు వేయాలమ్మా.
ఫ్యాన్ కావాలి అందరికీ చెప్తా, నాకు తెలుసు.
లేమ్మా నువ్వు.
కాదు, వీళ్ళు ఓటు చెక్ చేస్తారు కదా, చెక్ చేస్తారు.
వద్దు మా పూలే.
అందరూ పోయి ఓటు వేయాలమ్మా.
రెండు ఓట్లు ఉంటాయమ్మా.
ఓకే అమ్మా.
ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలమ్మా. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు వేయాలమ్మా. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలనా? రెండు గుర్తుకేస్తాం. ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలి తాత.
మేమంతా మిడ్ డే మీల్స్
రెండు ఓట్లు ఇస్తారు తాత, రెండు ఫ్యాన్.
సార్ మిడ్ డే మీల్
మరి మిగిలిన అందరినీ పిలుచుకొని పోయి ఓట్లు వేపిస్తే
అంతా అంతా మేమంతా ఇక్కడేమ్మా, ఇక్కడేమ్మా అంతా మేము
వేరే వేరే ఊర్లలో మన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరికీ ఫోన్లు చేసి
అందరికీ చెప్పినామా. పల్లెలు ప్రతి ఒక్క పల్లె ఉన్నాయమ్మా. మన మన డిస్ట్రిక్ట్ అంతా మన మిడ్ డే మీల్స్ వాళ్ళంతా వైసీపీ తరపునే మా ఉండేది అన్ని. దాంట్లో మేమే మా ఆర్గనైజేషన్ అధ్యక్షురాలుగా నేనే ఉండేది మిడ్ డే మీల్స్ దానికి.
ఇట్లాంటివన్నీ ఏమి ఇబ్బందులు ఉండవు.
అదే మా అందుకని ఇప్పుడు అంతా వైసీపీకే చెప్పినామా మేము.
అది ఖచ్చితంగా చెప్పగలను.
మొత్తం అంతా లెక్కల పల్లెలు కూడా ఆచివెల్లి కానించి అన్ని పల్లెలు మన తొండూరు కానించి అన్ని మన మా వేములవాడ కానించి అట్లా లేదు లేదు. అన్ని వేయించుకున్నారు.
బాగా చేయించుకోండి.
మన వాళ్ళు ఫోటోగ్రాఫర్లా?
ఫ్యాన్ గుర్తు ఓటేయాలవా? అవు అవు బాగుండమ్మా.
చదువుకున్నప్పటి నుంచి చూసినా ఇప్పటికి ఇల్లు లేదు, ఏం లేదు, అనాథ
అదే ఇల్లు చేపిద్దాం లేవా, ఇల్లు చేపిద్దాంలే. సారు అధికారం లేక వచ్చినాక నువ్వు నా దగ్గరికి రా, ఇంటికాడికి రా.
నేను
నా దగ్గరికైనా డాక్టర్ అమ్మ దగ్గరికైనా పో.
అమ్మ దగ్గరికి అమ్మే బాగా చూస్తాను, ఇంకా ఉన్నావా నువ్వు అంటారు మళ్ళీ.
చెప్పు కాదు, సరే అమ్మ దగ్గరికి పోయి చెప్పు, ఇట్లా ఇల్లు లేదు మా నాకు ఇల్లు కావాలా అని చెప్పు.
ఇంకా ఉన్నావా అంటారమ్మ.
ఎవరికైనా చెప్పి చేపిస్తారు అమ్మనే.
అమ్మ
నేనున్నప్పుడు నా దగ్గరికైనా రా. పోయిస్తావా?
ఉందా
పోయిస్తావా? పోయిస్తావా?
ఒక సద్దలం పెట్టుకొని కూలర్ కాడికి అమ్మ కట్టుకోవాలని పోయినా ఆ పిల్లని ఎత్తుకొని పోయినావా అని అమ్మ నా పిల్లని ఎత్తుకోమంటే అంటే ఒకాకు లేదు ఏంటంటే పది రూపాయలు అడిగితే ఈయన నా బిడ్డ అమ్మ కట్టుకుంటున్నా ఒకాకు ఎట్టిలేదని.
పోయిస్తావా? ఎవరు లేరు. నమస్తేవా. కూరగాయలు అమ్ముకుంటాను. అది పింఛన్ ఏమన్నా వస్తుందా? ఎక్కడ ఉంటాండవు? ఒకదానివే ఉంటావా? ఒకదానివే ఉంటావా? ఉన్నారా? పోయేస్తావా? చెప్తాలే నేను. మాత్రలు పిల్లల మాత్రలు కావాలన్నా నేను ఎవరితోనో చెప్పి కొనిపిస్తాలే. చెప్తాలే, నువ్వు అడిగినావని చెప్తాలేవా? నువ్వు అడిగినావని చెప్తాలేవా?
ఆనే మీ ఇంటికాడనే ఉండింది నేను.
చెప్తాలేవా? నేను అడిగి మీరు అడిగినారని చెప్తాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్. జగన్మోహన్ రెడ్డి గారి.